Please like and subscribe. పాయసం గిన్నెని వినాయకుడి దగ్గర ఉన్న ఎలుక తన్నేస్తుంది. ఇంకా దాంతో గాయత్రి పాప విషం కలిపిన పాయసం తినకుండా అవుతుంది. ఇంకా తిలోత్తమ డిసప్పాయింట్ అవుతుంది. విక్రాంత్ భోజనం సిద్ధం చేసి సుమనని పిలిచి ప్లేట్ గ్లాస్ పట్టుకొని రమ్మంటే సుమన పట్టుకొని ఎవరికి అని అడుగుతుంది. విశాల్ బ్రోకి అని చెప్పడంతో సుమన చైనని పక్కన పెట్టేస్తుంది. అంతేకాకుండా విశాల్ని ఎక్కిరిస్తుంది. విక్రాంత్ ఏయ్ నోర్ముయ్, క్యారేజీతో కొట్టానంటే వారం రోజులు తినకుండా అయిపోతావు. ఇంట్లో కుక్కలాగా పడింది నువ్వే, అలాంటిది విశాల్ బ్రోని వెక్కిరిస్తావా? ఇంకోసారి అలా అంటే నీ రెండు చేతులు విరిచేసి నువ్వు బొచ్చెలో ఇందాక నువ్వు చెప్పినట్టే నువ్వే తినేలాగా చేస్తా, దరిద్రపు ముఖం పెట్టుకొని అడ్డులే అని చెప్పి అంటాడు. ఇంకా సుమన తిన్నా కూడా విశాల్ బావగారికి అరగదు చెప్తున్నా అని అంటుంది. ఇంకా విక్రాంత్ దగ్గరికి రా అంటాడు. ఇంకా సుమన నేను రాను అంటుంది. ఇంకా విక్రాంత్ ఎందుకు రావు అని అంటే సుమన మీరు కొడతారు అంటుంది. ఇంకా విక్రాంత్ అంత భయం ఉన్నదానివి నన్ను ఎందుకు విసిగిస్తున్నావు అని అంటే ఇంకా రాత్రి హాసిని, నయని, పావనమూర్తి, దురంధర ఆరు బయట కూర్చుని ఉంటారు. ఇంకా హాసిని అందరికీ స్ప్రే కొడుతూ విసిగిస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో వల్లభ అక్కడికి వస్తాడు. ఇంట్లో ఎలుక చనిపోయిన వాసన వచ్చిందని అందుకే ఇలా స్ప్రే కొడుతున్నా అని అంటుంది. పాయసం గిన్నె తన్నేసిన ఎలుక చనిపోయిందా అని చెప్పి నయని అంటుంది. ఇంకా వల్లభ తన మనసులో ఎలుక చచ్చి మమ్మీని పట్టించేలాగా ఉంది అని చెప్పి అనుకుంటాడు. వాసన ఏంటా అని అందరూ అనుకుంటుంటే వల్లభ స్నానం చేయలేదు ఇంకా కవర్ చేస్తాడు. ఇంకా విశాల్ని చూపించాలి అని కెనడా నుంచి డాక్టర్ని రప్పిస్తున్నానని తిలోత్తమ అంటుంది. తనకు పంచకమని తప్ప ఇంకా ఏది నయం చేయలేదని ఎందుకు అని చెప్పి ఇంకా విశాల్ అంటాడు. ఇంకా తిలోత్తమ ఒక్కసారి ప్రయత్నం చేద్దామని అంటుంది. ఇక ముసలయ్య, పండుగ, గజగండ, గంటలమ్మ డాక్టర్, నర్సుగా వస్తారు. తేలుకుట్టి విశాల్ చెయ్యి అలా అయిపోయిందని తిలోత్తమ అంటుంది. విశాల్ని చంపడానికి గజగండ, గంటలమ్మ ప్లాన్ చేస్తారు. అందుకు ఓ స్పెషల్ ఇంజెక్షన్ ఉందని అది వేస్తే చేయి తగ్గిపోతుందని విశాల్కి ఇవ్వబోతుంటారు. ఇంతలో గాయత్రి పాప వాళ్ళ బ్యాగ్లో నుంచి ఇంజెక్షన్ తీసుకుంటుంది. హాసిని అది గమనిస్తూ ఉంటుంది. గాయత్రి అత్తయ్య ఇంజెక్షన్ తీసుకుంది అంటే తిలోత్తమ అత్తయ్య పిలిచిన డాక్టర్లకు బుద్ధి చెప్పాలనుకుంటుంది. ఇంకా హాసిని పాప దగ్గర ఇంజెక్షన్ తీసుకొని నర్సు కూర్చోబోయే ప్లేస్లో పెడుతుంది. ఇక హాసిని గంటలమ్మని బలవంతంగా ఆ ఇంజెక్షన్ మీద కూర్చోబెడుతుంది. ఇంకా అందరూ ఆమె అరుపులకు షాక్ అవుతారు. అందరూ ఏం గుచ్చుకుందా అని అడుగుతారు. ఇంజెక్షన్ అని చెప్పడంతో డాక్టర్గా వచ్చిన గజగండ, తిలోత్తమ షాక్ అవుతారు. ఇంకా ఆమె నొప్పితో విలవిలలాడిపోతుంది. మరి నాకు ఆ ఇంజెక్షన్ వేయించాలని చూసావని చెప్పి అడుగుతాడు విశాల్. ఇక గంటలమ్మ తనకు ఏదో ఒకటి చేయమని, లేకపోతే చచ్చిపోయేలాగా ఉన్నానని అంటుంది. ఆ ఇంజెక్షన్ వేస్తే చచ్చిపోతారా అని చెప్పి వల్లభ అడుగుతాడు. ఇంకా అది విని ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.